N9 news effect. Yalala మండలం ముకుందాపూర్లో mpo యాదయ్య పర్యటన. యాలాల మండలం ముకుందాపూర్ గ్రామ పంచాయతీ సమస్యలపై మంగళవారం N9 న్యూస్లో ప్రసారం కావడంతో mpo యాదయ్య స్పందించి గ్రామంలో పర్యటించారు. బుధవారం గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్య పనులను పరిశీలించి మురుగు కాలువలను శుభ్రం చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండల ప్రజలు ఎవరు కూడా ఇందిరమ్మ ఇళ్ల బిల్లులు వస్తే ఎవరికి కూడా డబ్బులు ఇవ్వరాదని, ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే అధికారులకు ఫిర్యాదు చేయాలని సూచించారు. ఈ సందర్భంగా ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే శాఖపరంగా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. అదేవిధంగా బుధవారం యాలాల మండలం అచ్యుతాపూర్ గ్రామంలో రోడ్డు సమస్యలు గ్రామ పెద్దలతో చర్చించి పరిష్కరించామైనది. మరియు జక్కెపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పనులను పరిశీలించాడు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.